పైసలు ఇచ్చుకోండి, సీటు దక్కించుకోండి అంటున్నారు కొందరు దళారులు. కావలసిన కళాశాలలో కోరిన కోర్సుల్లో సీటు, నచ్చిన చోట కొలువు. ఏదైనా మేం ఉన్నామంటూ వల విసురుతున్నారు దళారులు. లక్షల్లో వసూలు చేసి విద్యార్థుల, ఉద్యోగార్థులకు మొండి చేయి చూపుతున్నారు. విద్యార్థులకు దళారులు వలవేస్తున్నారు. మెడికల్, ఇంజనీరింగ్ కోర్సుల పేరిట దందా చేస్తున్నారు. నిరుద్యోగులకు కొలువు పేరిట టోకరా వేస్తున్నారు. ఫలితాలు విడుదల కావడంతో engineering, agriculture, pharmacy common entrance test ఫలితాలు ఇటీవల విడుదలయ్యాయి. సరైన ర్యాంకు రాని కొందరు ఇంజనీరింగ్లో కోరిన బ్రాంచ్లో ఎలాగైనా చేరాలనే ఉద్దేశంతో ప్రముఖ కళాశాలలో సీటు ఇప్పించమంటూ మధ్యవర్తులకు ఆశ్రయిస్తున్నారు. ప్రజాప్రతినిధులు, రాజకీయ నేతల ద్వారా పైరవీలు సాగిస్తున్నారు. ఈ క్రమంలో దళారులు ఇంజనీరింగ్, మెడిసిన్, వ్యవసాయ కోర్సులు చేసేందుకు ఆసక్తి చూపుతున్న విద్యార్థుల వివరాలకు సేకరించి వారి తల్లిదండ్రులకు ఫోన్ చేసి బేరసారాలు చేస్తున్నారు. డిమాండ్ ఉన్న కోర్సులు సీటు గ్యారంటీ అంటూ ప్రకటనలు గుప్పిస్తున్నారు. అడ్వాన్స్ ఇస్తే సీటు రిజర్వ్ చేస్తామంటూ మాయ చేస్తున్నారు. ఇటీవల ఈ తరహా ఫిర్యాదులు ఎక్కువ కావడంతో పోలీసులు మాయగాళ్లను పట్టుకునేందుకు దృష్టి సారించారు. నగరానికి చెందిన ప్రైవేటు ఉద్యోగి తన కూతుర్ని ఉన్నత చదువులకు అమెరికా పంపాలనుకున్నారు. ఎంఎస్ పూర్తి చేయటమే కాకుండా కొలువు ఇప్పించే బాధ్యత తనదేంటూ అడ్వాన్స్గా 2.5 లక్షలు తీసుకొని జారుకున్నాడు. గతంలో మెడికల్ సీటు ఇప్పిస్తామంటూ ఒక ముఠా ఎంబీబీఎస్ సీటుకు 50 లక్షల నుంచి కోటిన్నర వరకు వసూలు చేసింది. అధికారులు ఈ వ్యవహారాన్ని బయటపెట్టారు. అల్వాల్లోని ప్రముఖ విద్యా సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగి విద్యార్థులకు విదేశాల్లో ఉద్యోగ అవకాశం కల్పిస్తానంటూ పెద్ద ఎత్తున డబ్బు వసూలు చేసినట్లు బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. గతేడాది సికింద్రాబాద్కు చెందిన కన్సల్టెన్సీ విదేశాల్లో ఉద్యోగాలు ఇస్తామంటూ 100 మంది విద్యార్థుల నుంచి కోట్లు వసూలు చేసింది. యూకేలో ఉద్యోగాల పేరిట నకిలీ కాల్ లెటర్స్ని ఇచ్చి ముఖం చాటేసింది. మాదాపూర్లో సాఫ్ట్వేర్ ఉద్యోగాలంటూ ఇద్దరు యువకులు ఆన్లైన్ పరీక్ష, ఇంటర్వ్యూలు నిర్వహించారు. కాల్ లెటర్ పంపి ఒక్కొక్కరి నుంచి 2 నుంచి 3 లక్షలు వసూలు చేశారు. బాధితులు కంపెనీలో చేరేందుకు వెళ్లి మోసపోయినట్లు గ్రహించారు. తాజాగా గచ్చిబౌలిలో IT సంస్థ సుమారు 200 మంది ఉద్యోగంలో తీసుకుంటామంటూ రిజిస్ట్రేషన్, ఇన్సూరెన్స్ పేరిట ఒక్కొక్కరి నుంచి లక్ష తీసుకున్నట్లు సమాచారం. నెలలు గడుస్తున్నా ఉద్యోగం రాక బాధితులు ఆందోళనకు గురవుతున్నారు. కావున మనం ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి మోసగాళ్ళ వలలో పడకూడదని ఆశిస్తున్నాను. Thank you. Please subscribe.